హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ అదేవిధంగా వరంగల్ మిర్చి మార్కెట్ జెండా ధరతో పాటు బెస్ట్ రకాలు కొనుగోలు ఎలా జరుగుతున్నాయి అనేది తెలియజేయడం జరుగుతుంది. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్లో కనుక చూసుకుంటే బెస్ట్ డీలక్స్లు కనుక ఉంటే 18,500 కనుక అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీడియం బెస్ట్లు కనుక ఉంటే మాత్రానికి 16,500 నుండి 17,500 మధ్యలో అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మీడియం క్వాలిటీలు కనుక ఉంటే మాత్రానికి 14,500 నుండి 15,500, 16,500 ఆ మధ్యలో అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. ఎక్కువ శాతం కొనుగోలు కనుక చూసుకుంటే ఖమ్మం మార్కెట్లో 16,500 నుండి 18,500 మధ్యలో అయితే మాత్రానికి ఎక్కువ శాతం కొనుగోలు అవుతున్నాయి బెస్ట్ రకాలు. మీడియం రకాలు కనుక చూసుకుంటే మాత్రానికి 14,500 నుండి 16,500 మధ్యలో అయితే మాత్రానికి ఎక్కువ శాతం అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ జెండా ధర వచ్చేసి 20,200 రూపాయలు అయితే చేయడం జరిగింది. అదేవిధంగా వరంగల్ మిర్చి మార్కెట్ జెండా ధర వచ్చేసి 19,600 రూపాయలు అయితే చేయడం జరిగింది. ఖమ్మం కాటన్ కనుక చూసుకుంటే మాత్రానికి 7,550 రూపాయలు అయితే చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొనుగోలు కనుక చూసుకుంటే 7,400, 7,350, 7,450 ఆ మధ్యలో అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. ఈరోజు ఖమ్మం పెసర్లు కనుక చూసుకుంటే పెసర్లు కూడా చాలామంది రైతులైతే వేయడం జరిగింది. మిషన్ కటింగ్ కనుక ఉంటే మాత్రానికి 7,600, 7,500 ఆ విధంగా అయితే కొనుగోలు చేయడం జరుగుతుంది. హ్యాండ్ కటింగ్ కనుక ఉంటే మాత్రానికి 8,000, 8,150 ఆ మధ్యలో అయితే పోవడం జరుగుతుంది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.